ప్రారంభం కాలం ఆది. ఋషులు యజ్ఞాలు, తపస్సులు చేస్తూ లోకాన్ని కాపాడుతున్న రోజులు. అప్పుడు జన్మించాడు అగస్త్య మహర్షి. ఆయన తండ్రి కశ్యప మహర్షి, తల్లి లోపముద్ర. మరికొన్ని పురాణాల ప్రకారం మిత్ర, వరుణ దేవతల ఆశీర్వాదంతో ఆయన జన్మించాడు. పేరు ఎందుకు అగస్త్యుడు? ఒకసారి వింధ్య పర్వతం గర్వంతో ఆకాశాన్ని అంటుతూ పెరుగుతోంది. అది సూర్యుని కాంతిని ఆపేసేలా తయారైంది. ఆ సమయంలో అగస్త్య మహర్షి వచ్చి వింధ్య పర్వతాన్ని ఆగమన్నాడు. అప్పటినుంచి ఆ పర్వతం ఎప్పటికీ పెరగలేదు. అందుకే ఆయనను అగస్త్యుడు, పర్వతాన్ని ఆపినవాడు అని పిలిచారు. దక్షిణ యాత్ర. ఋషుల యజ్ఞాలు రాక్షసుల వల్ల అడ్డంకులు ఎదుర్కొన్నాయి. అగస్త్య మహర్షి దక్షిణ భారతానికి వచ్చి రాక్షసులను శాంతింపజేశాడు. అక్కడ ఆయన ఆశ్రమం స్థాపించి జ్ఞానం పంచాడు. తమిళ భాష, సాహిత్యానికి ఆయననే ఆద్యగురు అని అంటారు. సముద్రాన్ని తాగిన మహిమ. ఒకసారి రాక్షసులు దాక్కోకుండా సముద్రం ఉప్పొంగి భూమిని ముంచేసింది. అప్పుడు అగస్త్య మహర్షి తన తపోబలంతో మొత్తం సముద్రాన్ని తాగేశాడు. అలా యజ్ఞాలు, లోకకర్మలు ఆగకుండా కాపాడాడు. రామాయణంలో పాత్ర. రాముడు వనవాసం చేస్తున్నప్పుడు సీతతో, లక్ష్మణునితో అగస్త్య మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. మహర్షి రాముడిని సాదరంగా ఆహ్వానించి ఆయనకు దివ్య అస్త్రాలు ఇచ్చాడు. రావణునితో యుద్ధానికి ముందు ఆ అస్త్రాలు రాముడికి అద్భుత సహాయమయ్యాయి. లోపముద్రాదేవి. అగస్త్య మహర్షి భార్యగా లోపముద్రాదేవి ప్రసిద్ధురాలు. ఆమెతో కలసి ఆయన గృహస్థ ఆశ్రమాన్ని సన్మార్గంలో నడిపించాడు. జ్ఞానం, ధర్మం, భక్తి వీటిని కలిపి జీవించమని చూపించాడు. అగస్త్య గీత. మహాభారతంలో అగస్త్య మహర్షి చెప్పిన అగస్త్య గీత ఉంది. అందులో ఆయన మనిషి ధర్మం ఎలా ఉండాలి, యోగం, జ్ఞానం, తపస్సు ఎంత ముఖ్యం అన్న విషయాలను వివరించాడు. చివరి కాలం. జీవితాంతం ఆయన దక్షిణ భారతంలోనే తపస్సు చేస్తూ జ్ఞానం పంచుతూ గడిపాడు. నేటికీ తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్లో ఆయనకు ఆలయాలు ఉన్నాయి. అగస్త్య కుంద్, బీహార్ ఆయనకు అంకితమైన పవిత్ర స్థలం. అగస్త్య మహర్షి జీవితం మనకు చెబుతున్నది ఏమిటంటే, జ్ఞానం ఉన్నవాడు లోకాన్ని రక్షించాలి, గర్వాన్ని అణచి వినయంతో జీవించాలి. తపస్సు, భక్తి, ధర్మం కలసి నడిపే జీవితం నిజమైన ఆదర్శం.